Friends good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవి ముగ్గులు, ధనుర్మాసంలో ముగ్గులు. ఈ 10 డేస్వి న్యూ ఇయర్ వరకు అన్నమాట. ఇవి న్యూ ఇయర్ నెక్స్ట్ డే కూడా ఉన్నాయి. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇవన్నీ గీతల ముగ్గులు, ప్లేస్ కలర్స్, రంగోలీ వేసిన ముగ్గులు అన్నీ అన్నమాట. మీకు షేర్ చేయాలనిపించింది, అందుకే షేర్ చేస్తున్నాను. అయినా నాకు కూడా గుర్తుండిపోతాయని చేశారనమాట గీతల ముగ్గులు. ఇది మా వీధిలో వేశారనమాట ముగ్గు.
ధనుర్మాసంలో
పేడ చల్లి ముగ్గు వేశారు, చాలా బాగా వేశారు కదా, బాగుంది. ఇది బండల మీద వేసిన ముగ్గు అనమాట. సో మీరు కన్నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి.